Jammu కాశ్మీర్లో ఉగ్రదాడులు ఆపడానికి శతవిధాలుగా కేంద్రం ప్రయత్నిస్తోంది. ఆర్మీ కూడా రకరకాల వ్యూహ రచనలు చేస్తూ ఉంది. ఇకపై మన జవానుల ప్రాణాలు కోల్పోకూడదు అనేదే ప్రాథమిక లక్ష్యం. జమ్మూ కాశ్మీర్లో జవాన్లపై జరుగుతున్నటువంటి ఉగ్రదాడులు ఆందోళనకు గురి చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ దాడుల్లో సైనికులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. జమ్మూ, రాజౌరి, పూంచ్, రియాజీ, కథువా ఈ జిల్లాలనే ముఖ్యంగా ఉగ్రవాదులు లక్ష్యంగా చేసుకున్నారు. ఇక్కడే ఈ గెరిల్లా తరహా యుద్ధతంత్రాల్ని వారు అనుసరిస్తూ ఉన్నారు. జమ్మూలో శిక్షణ పొందినటువంటి పాకిస్తానీ ఉగ్రవాదుల చొరబాటు దృష్ట్యా భారత సైన్యం ఆ ప్రాంతంలో భారీగా మోహరించి సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తూ ఉంది. ఇప్పుడు ఉగ్రవాదుల్ని వేటాడేందుకు దాదాపుగా ఐదు వందల మంది పారా స్పెషల్ ఫోర్సెస్ కమాండోలను ఆ ప్రాంతంలో మోహరింప చేసినట్లుగా రక్షణ వర్గాలు తెలిపాయి. ఇదంతా సాదాసీదా నిర్ణయం కాదు, చాలా కీలకమైన నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు కూడా తమ చర్యలను వేగవంతం చేశాయి. ఉగ్రవాదులకు మద్దతిచ్చే వారిపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా అధికారులు పేర్కొన్నారు. పాకిస్తాన్ దురాక్రమణను ఎదుర్కోవడానికి ఇప్పటికే నాలుగు వేల మంది భద్రతా దళాలను మోహరింపజేశామని అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా ఉగ్ర వ్యతిరేక ఆపరేషన్లలో భాగంగా భద్రతా దళాల సంసిద్ధతను సమీక్షించేందుకు army chief general Upendra Dwivedi Jammu కాశ్మీర్లో పర్యటిస్తూ ఉన్నారు. జమ్మూలో ఇటీవల జరిగిన దాడుల్లో ఉగ్రవాదులు పన్నిన గెరిల్లా యుద్ధ వ్యూహాలు, వారి వద్ద ఉన్నటువంటి అత్యాధునిక ఆయుధాలను బట్టి వారు సాధారణ ఉగ్రవాదులు కాదు అని తెలుస్తోందని కూడా చెప్తూ ఉన్నారు ఆర్మీ అధికారులు. ఇక వారిలో ఖచ్చితంగా కొందరు మాజీ పాక్ ఆర్మీ సైనికుల హస్తం కూడా ఉండొచ్చని ఇంటెలిజెన్స్ అధికారులు అనుమానిస్తూ ఉన్నారు. మాజీ director general of police doctor S P Vaid మాట్లాడారు ఈ సందర్భంగా. జమ్మూలో ప్రస్తుత పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయి. ఈ సమయంలో తక్షణం చర్యలు అవసరం. కొంతమంది పాకిస్తాన్ ఆర్మీ మాజీ సైనికులు ఈ స్థానిక ఉగ్రవాద గ్రూపులకు మార్గనిర్దేశం చేస్తూ ఉన్నారు. వారిచ్చిన సమాచారంతోనే వారు లోపలికి చొరబడుతున్నారు అని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.